సైబరాబాద్లోని శామీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో జగన్గూడలో వృద్ధురాలిని మోసగించి బంగారు, వెండి నగలు దోచుకుని పారిపోయిన దంపతులను పోలీసులు పట్టుకున్నట్లు మేడ్చల్ జోన్ డీసీపీ కోటిరెడ్డి తెలిపారు. శామీర్పేట పోలీస్ స్టేషన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో దోపిడీకి సంబంధించిన వివరాలను డీసీపీ వివరించారు. ఈ నెల ఇరవై మూడున సాయంత్రం శామీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలోని జగన్గూడ గ్రామంలో నివసించే శివరాములమ్మను నిందితులను తమ కుమార్తె పుట్టినరోజుకు పిలిచి ఆమెతో మద్యం తాగించి స్పృహ కోల్పోయేలా చేసి ఆమె పైన ఉన్న నగలతో ఉడాయించినట్లు కోటిరెడ్డి తెలిపారు. నిందితుల ఘటన జరగడానికి ఐదు రోజుల ముందే జగన్ జగన్గూడకు వచ్చి వృద్ధురాలిని బ్రతిమలాడి ఆమె ద్వారా రూమ్ కిరాయికి తీసుకొస్తున్నారని, నిందితులను వంట సామాను కూడా వృద్ధురాలే ఇచ్చి సహాయం చేస్తే ఆమెను మోసగించి దోపిడీ చేశారని డీసీపీ కోటిరెడ్డి తెలిపారు.
ఆమె నమ్మించి సుమారు డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్న వృద్ధ మహిళని నమ్మించి ఇల్లు ఇప్పించిన ఆమెకే ఇబ్బంది కలిగించినటువంటి ఈ వనరాశి నరసింహ, ఆయన భార్య వనరాశి జ్యోతి, వీరిద్దరిని కూడా ఈరోజు వాళ్ళని అదుపులోకి తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి ప్రాపర్టీ ఐదు తులాల బంగారు గొలుసు, రెండు ఉంగరాలు, నాలుగు జతల చెవి చెమ్మ చెవి కమ్మలు, ముప్పై తులాల వెండి, మూడు సెల్ ఫోన్లు. మొత్తం ఇక్కడ ఈ నేరమే కాకుండా గతంలో కూడా మనకి మిడ్జిల్, నాగర్ కర్నూలు జిల్లా మిడ్జిల్లో అక్కడ ఉండి అక్కడ ఒక బైక్ బైక్ దొంగతనం చేయడం జరిగింది. అదేవిధంగా మెదక్లో పనిచేస్తూ కూడా అక్కడ ఒక బైక్ దొంగతనం చేయడం జరిగింది. తర్వాత మొత్తం ఇంకో దగ్గర వెండి వస్తువులు దొంగిలించడం జరిగింది. మొత్తం ఈ కేసు కాకుండా ఇంకా నాలుగు కేసుల్లో వీళ్ళు నేరస్తులు, నాలుగు ప్లస్ ఇది ఒకటి ఐదు కేసులలో వీళ్ళని రిమాండ్ చేయడం జరుగుతున్నది. ఇందులో గుడ్ వర్క్ చేసినటువంటి మన Shamirpet D I detective inspector Gangadhar, మరి వారి యొక్క అదేవిధంగా సిసిఎస్ మేడ్చల్ నరసింహ వాళ్ళు, తర్వాత అదేవిధంగా శామీర్పేట ఇన్స్పెక్టర్ శ్రీనాథ్, అదేవిధంగా A C P Ramulu, D C P crimes Narasimha, entire వీళ్ళ యొక్క క్రైమ్ టీం అందరూ కూడా ఇందులో బాగా పనిచేశారు. విత్ ఇన్ ఫోర్ ఫైవ్ డేస్లోనే ఈ యొక్క కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు టోటల్ ప్రాపర్టీని కూడా రికవర్ చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో శామీర్పేటలో మీరు చూసినారు, మనకి ఇక్కడ అలియాబాద్ చౌరస్తాలో టెంపుల్ దొంగతనం కానీ, కృష్ణా జ్యువెలరీస్లో కానీ, ఈ కేసు కానీ within no time, within రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజుల వ్యవధిలోనే డిటెక్ట్ చేయడం జరిగింది. ఇటు సీసీ కెమెరాల సహకారము, టెక్నికల్ సపోర్టు, హ్యూమన్ ఇంటెలిజెన్సీ అన్నింటినీ కూడా ఆ, చేసుకొని దీన్ని డిటెక్ట్ చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ఇట్లాంటి నేరస్తులకి శిక్ష పడకపోతే కూడా వీళ్ళు బయట తిరిగినా కూడా ఇంకా చాలామందికి సమాజానికి హాని కలిగిస్తారు. కాబట్టి ప్రజలు కూడా ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు, మేము పదే పదే చెప్తున్నాం, మీడియా వాళ్ళు కూడా చెప్తున్నారు, కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు ఆ గ్రామంలో కొద్ది వారి యొక్క ప్రీవియస్ చరిత్రను కూడా తెలుసుకోవాలి. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరి ద్వారా వచ్చారు, ఎందుకు వచ్చారు, ఏం చేస్తారు అనే దాంట్లో ఆ, చూసుకొని వారికి షెల్టర్గా ఇవ్వాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇందులో జగన్గూడ విలేజ్లో ఈ నెల ఇరవై మూడో తారీఖున ఒక వృద్ధ మహిళ మీద హత్యా ప్రయత్నం చేసి ఆమెను నమ్మించి ఆమె యొక్క వయస్సుని ఆసరాగా తీసుకొని సహాయం చేసినటువంటి మనిషినే అమాయకంగా ఆమెను చంపి ఆమె మీద ఉన్నటువంటి బంగారపు వస్తువులని దోచుకోవాలనే ఒక పథకం ప్రకారం ప్లాన్ చేయడం జరిగింది. ఆ ప్లాన్లో భాగంగా వనరాశి నరసింహ ఇతను అంటే వేగబాండుగా తిరుగుతూ ఫినాయిలు, యాసిడ్, బాత్రూంలో వాడేటువంటి ఫినాయిల్, యాసిడ్ అమ్ముతామని చెప్పేసి ఊరూరు తిరుగుతూ వ్యాపారం చేస్తున్నారు. ఎక్కడ కూడా ఒక సంవత్సరం అంతకంటే ఎక్కువ ఉండకుండా అక్కడ ఫస్ట్ నమ్మించి ఎవరినో ఒకరిని అక్కడ మోసం చేయటం వీళ్ళ యొక్క ప్రవృత్తిగా మార్చుకొని చేస్తున్నారు. మన దగ్గర కూడా ఈ నెల పద్దెనిమిదవ తారీఖున ఈ జగన్గూడ గ్రామానికి వచ్చి ఇల్లు దొరకపోతే కూడా ఆ ముసలామనే సాయం తీసుకొని ఆ ముసలామ ద్వారా ఇల్లు ఇప్పించుకొని ఒక ఐదారు రోజులు ఆ నమ్మబలికించి వీళ్ళ వీళ్ళకి ముగ్గురు కూతుర్లు, ఒక కొడుకు ఉన్నాడు. ఈ ముద్దాయిలకి ఒక వాళ్ళ పాప బర్త్డే ఉందని చెప్పేసి పిలిపించి ఆమెకి మందు తాపించి ఆ కొద్దిగా స్పృహ కోల్పోగానే ఆమె ఆమె నోరు ఇవన్నీ మూసేసి ఒంటి మీద ఉన్నటువంటి బంగారు వస్తువులన్నీ కూడా తీసుకోవడం జరిగింది. తీసుకొని మెడ మీద కూడా తాడుతోటి బలంగా లాగడం, లాగి బయట డోర్ వేసి పోవడం జరిగింది. ఈలోపు ఆమె స్పృహ వచ్చి అరవడం.